హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో మీకు ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో చెప్పిన విధంగా ఏదైతే వేప చెట్టు, కానుగ చెట్టు ఉన్నాయో సో వాటి గురించి నేను మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో చూడండి, అంటే అందరికీ తెలిసే ఉంటుంది నార్మల్గా వేప చెట్టు, అయినా సరే తెలియని వారి కోసం ఈ వీడియోను తీయడం అనేది జరుగుతుంది. సో వేప చెట్టు ఈ విధంగా పెద్దగా ఉంటుంది వేప చెట్టు. వేప పూత చూడండి, వేప పూత వస్తుంది ఇప్పుడే. దీని ఆకులు, ఇది చాలా పెద్ద చెట్టు చూడండి. దీని పక్కన ఇంకో పెద్ద చెట్టు, వేప చెట్టు ఇది. సో వీడియో గనక క్లారిటీగా లేకపోతే ఏమీ అనుకోవద్దు. సో కేవలం ఇది నాలెడ్జ్ కోసం, మీకు నాలెడ్జ్ పెంచడానికి కోసం ఈ చెట్లకు సంబంధించి నేను ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. సో ఇట్లాంటి అన్ని రకాల చెట్లు నేను వీడియోలు తీస్తూ కూడా పెడుతూ ఉంటాను. ఇది స్పెషల్గా మీకోసం మాత్రమే. సో చూడండి, ఇది వేప చెట్టు. సో ఇది వచ్చేసి కానుగ చెట్టు అండి, చూడండి. సో కానుగ చెట్టు కూడా పెద్దగా ఉంటుంది. సో ఇది పెద్ద కానుగ చెట్టు చూడండి, ఇది కానుగ చెట్టు పెద్దగా ఉంది. సో ఇక్కడ వరుసలో ఉన్నటువంటి అవన్నీ కూడా కానుగ చెట్లే. సో మీకు ఈజీగా ఉండడం కోసం నేను ఇప్పుడు ఈ చెట్టు దగ్గరికి వెళ్తున్నాను. సో చిన్నగా ఏదైతే కింద ఆకులు ఉంటాయో సో వాటిని నేను మీకు చూపిస్తాను. సో చూడండి క్లియర్గా, దీని ఆకులు ఈ విధంగా ఉంటాయి కానుగ చెట్టు. ఇలా వేప చెట్టులాగా ఇది కూడా చాలా పెద్ద చెట్టు, కానుగ చెట్టు. ఇప్పుడు నేను మీకు దీని యొక్క కాయల గురించి చూపించబోతున్నాను. ఓకే అండి, చూడండి, ఇదిగో కాయలు, ఇవి ఎండినటువంటి కాయలు, ఇవి కానుగ గింజ కాయలు, ఇవి ఎండినటువంటివి. ఇవి పచ్చి కానుగ కాయలు.
చూసారు కదా. సో ఇది ఇంకా చిన్న చెట్టు అన్నమాట. ఇది కానుగ చెట్టులో ఇది చిన్న చెట్టు, ఇంకా పెద్దగా లేదు. సో నేను మీకు ముందే చూపించింది అది పెద్ద కానుగ చెట్టు. ఇది ఇంకా ఎత్తు పెరగాల్సి ఉంది. సో దీని యొక్క కాయల్ని చూడండి, కానుగ చెట్టు కాయల్ని. సో ఇవి పచ్చికాయలు, ఇవి ఎండినటువంటి కాయలు, కానుగ కాయలు ఈ విధంగా ఉంటాయి. సో వీటిని మనము పలగొట్టడం వలన ఇందులో గింజ అనేది వస్తుంది. ఓకే వ్యూవర్స్, సో నేను మీకు ఆల్రెడీ సోరియాసిస్ అనే వీడియోలో మీకు ఈ కానిగ గింజల గురించి, తర్వాత వేప గింజల గురించి చెప్పడం అనేది జరిగింది. సో ఇందులో మనకు గింజ అనేది ఉంటుంది, కానుగ గింజ. సో దాన్ని మనకు యూజ్ అనేది కావడం జరుగుతుంది. సో ఆ గింజల నుండే మనకు కానుగ నూనెను తయారు చేయడం అనేది జరుగుతుంది. సో నేను మీకు వివరంగా వివరించడం కూడా జరిగింది ఆ యొక్క సోరియాసిస్ అనే వీడియోలో. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఆ సోరియాసిస్ వీడియోలో చూడండి. ఓకే వ్యూవర్స్, ఇది వేప చెట్టు. ఓకే వ్యూవర్స్, సో మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.